Hi friends, happy Sunday. Welcome to ఐతారం ముచ్చట్లు. నేను మీ పవన్ కుమార్ పెంటు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ ధన్యవాదాలు. ఈరోజు కూడా మా ఊరి ముచ్చట్లతో ఈ సండేని ప్రారంభించేద్దాం. కథలోకి వెళ్ళిపోదాం. అప్పటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ అక్కడే గోడపై టీవీగా నవ్వుతున్న ఆయి తాతల ఫోటోలు చూశాను. దానికి వేలాడుతున్న దండను చూసేసరికి అప్రయత్నంగా కళ్ళలోంచి నీళ్లు అలా వచ్చేశాయి. ఆ గదంతా నాకు చాలా ఇష్టమైంది. ప్రతి మూల నాకు తెలిసిందే. ఆ పక్కనే ఉన్న నులక మంచమైతే నా బెస్ట్ ఫ్రెండ్. ఆనందమైన కష్టమైనా దాని మీదనే ఉండేవాణ్ణి. అన్నం తిన్నా కూడా దాని మీదనే ఉండేవాణ్ణి. ఎప్పుడైనా ఆనందంతో ఉన్నా, దాగుడు మూతలైనా అలకలైనా అంతా ఆ గదిలోనే. నా నేస్తమంతా ఆ గదే. అక్కడే ఆ గదిలో ఓ చక్కని ఫోటో ఉండేది. అర్జునుడు మోకాల మీద కూర్చొని నమస్కారం చేస్తూ ఉంటే శ్రీకృష్ణుడు గీతాసారం చెప్తున్నటువంటి అద్భుతమైన దృశ్యం. ఎన్నిసార్లు చూసినా ఆ ఫోటో నా మనసులోంచి ఇంకా చెదిరిపోలేదు. ఎన్నిసార్లు ఆ కథ అడిగినా తాత విసుక్కోకుండా చెప్పేవాడు. అలా భగవద్గీత కూడా నాకు చిన్నప్పుడే దోస్తయిపోయింది. ఏరా ఎంతసేపు ఈ రూమ్లే ఉంటావు అంటూ అత్త వచ్చి భుజం తట్టేదాకా నాకు తెలియనే లేదు. అవునత్త అంటూ ఉంటే, పద నీకోసం అందరూ వెయిట్ చేస్తున్నారు, భోజనం చేద్దాం అంటూ నవ్వుతూ అంది అత్త. నేను అడిగిన జొన్న రొట్టె చేశావా అన్నాను నవ్వుతూ. చేశాన్రా, అందుకే ఆలస్యమైంది, పద అంది. అప్పట్లో తాత చాప మీద కూర్చొని ముందర పీట పెట్టుకొని చక్కగా తినేవాడు. ఓ పెద్ద పళ్ళెం ఉండేది. ఇప్పుడు అలాగే మాకు అరేంజ్ చేశారు. పళ్ళెం మారింది, కానీ కింద చాప, ముందర పీట, దాని మీద చక్కని ప్లేట్లో వంటలు, వేడివేడి జొన్న రొట్టె, చక్కని పెసరపప్పు అన్నం. మా పిల్లలు ఆశ్చర్యపోయారు, ఇదేంది అని. చూడండిరా భలే ఉంటుంది అన్నాను. అప్పుడే అత్త ఊరగాయ తీసుకొచ్చింది. నువ్వు పెట్టిందేనా అన్నాను. నవ్వుతూ అవును అంది. మా ఆవిడకు చెప్పాను, ఒక్కసారి దీన్ని రుచి చూడు, ఇలాంటి రుచి నీకు ఎక్కడన్నా దొరికిందో నీకు చెయ్యొచ్చు, అప్పుడు ఏర్పడుతుంది అన్నాను. అవునా అంటూ తను కాస్త తినింది. ఏం వేసావత్తా అంది నవ్వుతూ. వాళ్ళు అలా మాట్లాడుతూ ఉంటే నా చూపంతా అటక మీదికి వెళ్ళింది. అటక మీద ఎన్నోసార్లు దాగుడు మూతలు ఆడాను. అందరూ పడుకున్న తర్వాత అటక ఎక్కుదామని నిర్ణయించుకున్నాను. మధ్యాహ్నం అయింది. కాస్త పడుకోండ్రా అంది అత్త. అందరూ వెళ్ళిపోయారు. నేను ఆ రూంలోనే పడుకున్నాను. మెల్లిగా అటక మీదికి నిచ్చెన వేసుకుని ఎక్కాను. అక్కడ లైట్ ఉండేది కాదు.
ఒక కొన్ని క్షణాల చీకటి తర్వాత అటకంతా స్పష్టంగా కనిపించింది. అటక మీద ఎన్నో వస్తువులు ఉండేవి. పెద్ద పెద్ద కుండలు, అందులో బియ్యం నింపి ఉంచేవాళ్ళు. ఆ పక్కకే వెదురుతో చేసినటువంటి పెద్ద గుమ్ములు ఉండేవి. అందులో కూడా వడ్లు పోసి పైనుంచి పురుగు పట్టకుండా పెండ పెట్టేసేసి వేపాకు పెట్టేసేవాళ్ళు. ఎంతో చక్కగా ఉండేది మా అటక. వెతుకుతూ ఉంటే కాలికేదో తాకింది. ఏంటా అని తీసి చూశాను. ఆనందంతో నా కళ్ళు ఇంత పెద్దవైపోయాయి. అది మా ఆయి ఆకు వేసుకునేటువంటి పాందాన, ఇత్తడితో చేసినటువంటి పెద్ద పాందాన. దాన్ని తీసుకొని చేత్తో ఇలా తమి తడిమాను. ఆయి కళ్ళ ముందున్నట్టుగానే అనిపించింది. చాలా రాజసంగా చక్కగా ఉండే పాందాన అది. ఎప్పుడూ మా ఆయి ఎడమ చేతిలో ఉండేది. ఎక్కడికి వెళ్ళినా దాన్ని పట్టుకొని వెళ్ళడం మా ఆయికి అలవాటు. అలా పాందాన పట్టుకొని నడుస్తూ ఉంటే ఠీవిగా ఉండేది మా ఆయి. అందులోనే రెండు అరలు ఉండేవి. కింది అరలో కావాల్సిన సామాను దాచిపెట్టుకునేవాళ్ళు. పై అరలో మూడు చిన్న గిన్నెల్లాంటివి ఉండేవి. అందులో సున్నం, జర్దా, కాసు, పోకలు పెట్టుకునేవాళ్ళు. ఇంకో పక్కకు వీలైనన్ని ఎన్ని పడితే అన్ని ఆకులు రెడీగా ఉండేవి. ఎవరొచ్చినా తిన్న తర్వాత అందరికీ పాన్ వేసిచ్చేది. ఇక మా ఆయి నోట్లో అయితే పాన్ ఎప్పుడూ నములుతూనే ఉండేది. ఎర్రగా పండిన నోటితో ఆయి అలా మాట్లాడితే భలే గమ్మత్తుగా అనిపించేది. పాందాన్ని తీసుకొని దగ్గరగా హత్తుకున్నాను. ఇదే పాందాన్ని ఒక చేతిలో పట్టుకొని, నా చెయ్యి ఒక చేతిలో పట్టుకొని, గంప మీద కావలసిన అన్నం, పప్పు, కూరలు పెట్టుకొని నన్ను పట్టుకొని చేందాకా తీసుకెళ్లేది మా ఆయి. ఎంతో అల్లరి చేస్తూ నడిచేవాణ్ణి. మా ఇల్లు దాటగానే కాస్త దూరంలో రెండు పెద్ద చింత చెట్లు వచ్చేవి. ఇవి చింత చెట్లు అంటారా అన్నాను. రోడ్డు అటొకటి ఇటొకటి ఉంది అన్నాను. ఇవి నా చిన్నప్పటి నుంచి ఉన్నాయి, వీటిని రామలక్ష్మణులు అంటారా, ఇవి నువ్వు పెద్దగా అయ్యే వరకు ఉంటాయి అంది ఆయి. అవునా అన్నాను. ఇప్పటికీ ఆ చెట్లు అలాగే ఉన్నాయి మా ఊర్లో. దాటుకొని కాస్త ముందరికి వెళ్తూ ఉంటే పెద్ద వాగు పాయ వచ్చేది. ఆ పాయలోకి వంగి చూసేవాణ్ణి. చక్కగా చేపలు కనిపించేవి. మన మొహం మనకు కనిపించేంత స్వచ్ఛమైన నీళ్లు. ఆయి వచ్చేంత వరకు అక్కడే దాంట్లో చేపలతో ఆటాడుతూ ఉండేవాణ్ణి. ఆయి రాగానే బాయ్ బాయ్ అంటూ ఉరికేవాణ్ణి. అలా నా చేయి పట్టుకొని నడుపుతూ ఉంటే ఎర్ర బస్సు మా ఊరి మీదుగా వెళ్ళేది. బస్సు అంటే బస్సేనండోయ్. ఒక్కసారి ఆ బస్సు వెళ్ళిందంటే దాని వెనుక దుమ్ముతో మన మొహాలన్నీ తెల్లబడిపోతాయి. అలాంటి రోడ్లు ఎప్పుడు అవి. ఆ బస్సు రాగానే ఆయి తన కొంగుతో నా మొహాన్ని కప్పేసేది. బస్సు వెళ్ళిన తర్వాత అప్పటికి కానీ తీసేది కాదు. దుమ్ము నా మీద పడకుండా ఆయి ప్రేమ అలాంటిది. అలా దాటుతూ వెళ్తూ ఉంటే పెద్ద మర్రి చెట్టు. ఆ మర్రి చెట్టే మా పొలానికి చేనుకి ఆనవాలు. ఆ మర్రి చెట్టును ఆనుకొని దాదాపు ఇరవై నుంచి ముప్పై ఎకరాలు మా ఆయి మా మామలది అందరిది కలిపి.
అలా చేన్లోకి తీసుకెళ్లేది. ఎప్పుడూ ఒక పంట పండుతూనే ఉండేది. జీతగాళ్ళు, ముఖ్యంగా మా రాజిగాడు పంట పండిస్తూనే ఉండేవాడు. అక్కడ మధ్యలో ఓ పెద్ద మంచే. నెమ్మదిగా అక్కడ దాకా తీసుకెళ్ళి నిచ్చెనతో నన్ను పైకి ఎక్కించేది. తర్వాత తను తీరిగ్గా వచ్చేది. అక్కడ కూర్చొని చూస్తే సగం ఊరంతా కనిపించేది. చుట్టూ అంతా సహ్యాద్రి కొండలే కదా, ఎంతో అందంగా ఉండేది మా ఊరు. ఇక ఎంతసేపు ఆడుకునేవాన్నో తెలియదు. మధ్యాహ్నం కాగానే చక్కగా అన్నం పప్పు ఊరగాయ పెట్టి ముద్దలు తినిపిస్తూ ఉంటే పిట్టెలు రాకుండా నేను డప్పు కొట్టేవాణ్ణి. డప్పులో ఎలా కొట్టాలో కూడా రిథం చెప్పేది మా ఆయి. ఒకే రకంగా కొడితే పిట్టలకి తెలిసిపోతుందిరా అంటూ మధ్యలో పెద్దగా ఒక శబ్దం చేసేది. అంతే, ఆయి శబ్దం చేయగానే అంత దూరంలో ఉన్న పిట్టెలు కూడా గప్పమని ఒక్కసారిగా ఎగిరిపోయాయి. నాకే భయం పట్టేది, వాటికి భయం పట్టదా పాపం. ఓసారి అన్నాను, పాపం తినని ఆయి, చిన్న పిట్టెలు కదా అన్నాను ప్రేమతో. ఒకచోట కూర్చొని తింటే నేను మాత్రం వద్దంటానా? ఇటో పక్క అటో పక్క అటో పక్క అంటూ మొత్తం పొలమంతా ఖరాబ్ చేస్తాయిరా ఈ పిట్టెలు అనేది ఆయి. పాపం అన్నాను. కానీ మా ఆయి చాలా మంచిది. అలా చేనులోంచి వచ్చేటప్పుడు వరి పైరో జొన్న పైరో సజ్జ పైరో ఏదుంటే వాటిని కుచ్చుళ్ళుగా తయారు చేసి మా ఇంటి వరండాలో పెట్టేది. చెప్పాను కదా, నాలుగు బెంగళూరు కూనలో వర్షం పడితే పడేది. అక్కడ చక్కగా వాటిని తొలగించేది. ఎన్ని పిట్టెలో ఎన్ని పిచ్చుకలో వాటిని తింటూ కిచకిచ కిచకిచ అంటూ అరిచేవి. దాన్ని చూస్తూ ఉంటే అలాగే సమయం గడిచిపోయేది. అంత బాగుండేది. ఎంతైనా పల్లె పల్లెనే. పల్లె వాళ్ళు మనుషుల్నే కాదు జంతువుల్ని కూడా ప్రేమిస్తారు. అలా సాయంత్రం సూర్యుడు కిందికి దిగుతూ ఉంటే నేను ఆయి చేయి పట్టుకొని మధ్యలో ఉరుక్కుంటూ అక్కడక్కడ ఆగుతూ ఇంటి దాకా వచ్చేసేవాళ్ళం. అసలు ఆయితో ఉంటే సమయమే తెలిసేది కాదు. ఎన్నో మంచి మాటలు, ఎన్నో చలోక్తులు విసురుతూ నవ్వుతూ నవ్విస్తూ హాయిగా నన్ను తీసుకొచ్చేది. పొద్దంతా చేన్లో ఉన్నట్టు అసలు అనిపించేదే కాదు. ఆ ఎండ కూడా బహుశా మాకు కొట్టేది కాదేమో. ఆయి నీడన ఉండగా ఇంకా ఎండేం తగులుతుంది. ఇక ఇంటికి రావడం, హాయిగా తినడం, మళ్ళీ తాతతో కలిసి ఆ నులక మంచంలో బొర్లుతూ కథలు వినడం. పప్పా ఎక్కడున్నావు అన్న పిలుపుతో ఒక్కసారిగా బయటకొచ్చాను. నెమ్మదిగా అటక దిగి పాందాన్ను చూయించాను మా పాపకు. ఇప్పుడు చెప్పిన కథంతా మళ్ళీ తనకు కూడా చెప్పాలి కదా. మరో ముచ్చటతో మళ్ళీ ఐతారం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ పవన్ కుమార్ పెంటు. నచ్చితే ఓ చిన్న లైక్, కామెంట్, వీలైతే ఓ సబ్స్క్రైబ్. ధన్యవాదాలు.